నల్గొండ జిల్లా మిర్యాలగూడలో యాదవ సంఘం ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు వైభవంగా జరిగాయి. ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. జగద్గురు శ్రీకృష్ణుని అనుగ్రహం ప్రజలందరిపై ఉండాలని, రాష్ట్రం సుభిక్షంగా ఉండి పాడి పంటలు అభివృద్ధి చెంది ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని కృష్ణ భగవానుని ప్రార్థించినట్లు బీర్ల ఐలయ్య తెలిపారు.
గ్యాప్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఏదైనా ఉండని మంచి మనసుతోటి మాట అంటే తప్పని జాతి యాదవ జాతి అని చెప్పి నిరూపించుకొని ఇప్పటి వరకు కూడా మాట అంటే మాట మీద కట్టుబడే మన జాతికి ఇంకా కూడా మనం పేరు తేవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ రోజు ప్రభుత్వం రావడంలో కూడా గొల్ల కురుమలు కీలకంగా నమ్మి ఇలా ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. ఈ ప్రభుత్వం నుంచి తప్పకుండా అన్ని విధాల మన యాదవ కమ్యూనిటీ కాదు, యాదవ జాతి కూడా పేరు వచ్చే విధంగా మనం ముందుకు తీసుకుపోదాం. ప్రభుత్వం నుంచి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల పట్ల తప్పకుండా మీ బిడ్డగా నేను కొట్లాడతానని చెప్పి మాటిస్తూ, యాదవ కులం ఒక మాట అంటే మాట కట్టుబడే కులం కాబట్టి తప్పకుండా ఆ దిశగా ఈ ప్రభుత్వం నుంచి యాదవ సోదరులకే కానీ ఈ ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడతానని చెప్పి మాట ఇస్తూ, ఈ భవనానికి సంబంధించి ఏమైనా పెండింగ్ ఉన్నా నా వంతుగా ప్రభుత్వం నుంచి, అదేవిధంగా నా వంతుగా మా ఫౌండేషన్ కూడా సహకరిస్తా.